నమస్తే, Bhaavath Mediaకి స్వాగతం. వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం భూభారతి చట్టంపై అవగాహన సదస్సు కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడుతూ భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిందని, అంతేకాకుండా గత ప్రభుత్వంలో ధరణి తీసుకువచ్చి వందల ఎకరాల భూములను స్వాహా చేశారని, వారి స్వార్థం కోసం ధరణి తీసుకొచ్చారని, ఆ ధరణిని ఈరోజు బంగాళాఖాతంలో కలిపి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చి పేద ప్రజలకు, రైతులకు ప్రతి ఒక్కరికి సమన్యాయం జరిగే విధంగా చూడాలని లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అంతేకాకుండా త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లను కూడా పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, బీర్ల ఐలయ్య, వేముల వీరేశం, జిల్లా collector Hanumantharao, additional collector Veerareddy, R D O Shekar Reddy, స్థానిక తహసీల్దార్ పి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీడీఓ జితేందర్ రెడ్డి, వివిధ మండలాల మార్కెట్ చైర్మన్లు, సింగిల్ విండో చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, నాయకులు, రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా
పోర్టల్కు స్వాగతం, సుస్వాగతం. భూభారతి ప్రజా ప్రభుత్వపు ప్రతిష్టాత్మక కల్పవల్లి, రైతాంగానికి అభయమిస్తున్నది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణతో బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము, సులభము చేసి.
మరి భావిస్తూ ఈరోజు మరి విచ్చేసిన పెద్దలను ముందుగా మాట్లాడిద్దాం. మరి ఈరోజు ఈ యొక్క భూమికి రైతుకున్న అనుబంధం చాలా గొప్పది. ఈ గొప్ప కార్యక్రమం ఏదైతే ధరణి చట్టము, ధరణి అంతకుముందు చేసిన చట్టం ఏ విధంగా మరి రైతులను ఇబ్బంది పెట్టిందో దాన్ని ఈరోజు భూభారతి చట్టం కొత్తగా మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చిన మరి ఈ యొక్క సదస్సు, ఈ అవగాహన సదస్సు ఇక్కడ వలిగొండ పెట్టుకోవడం చాలా సంతోషం. మంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మరి ముందుగా దీని మీద మరి వేముల వీరేశం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రోగ్రామ్ చేసినా మీరు కనుక కనికరించకపోతే ప్రజల మధ్య పోదు. ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజల మధ్య తీసుకెళ్లి చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీకైతే జనరల్గా విన్నపించుకుంటున్నాను. అయితే ఈ సంవత్సరంన్నర పాలనలో అటు ముఖ్యమంత్రులు వారులైనా మంత్రులైనా పలు రకాల పథకాలు, అంటే ఒక దిక్కు ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ రెవెన్యూ శాఖ మంత్రులు భూభారతి కార్యక్రమాలు తిరుగుతుంటే ఇంకొక మంత్రి గారు సన్నబియ్యం కోసం తిరుగుతున్నారు. అంటే ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాల పాలనకు ఈ సంవత్సరంన్నర పాలనకు మీకే వ్యత్యాసం తెలవాల్సిన అవసరం ఉంది. ఏ రోజు కూడా ఏ ఒక్క నిమిషం కూడా ఎల్బీ నగర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన ఐదు నిమిషాల నుంచి ఈ సంవత్సరంన్నర దాకా కూడా ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా ఒక్క సెలవు దినం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు.
వాళ్ళ ప్రతిపక్షాలు కేవలం దుష్ప్రచారం చేస్తున్నాయి. మీకు తెలుసు ఇంత మంచి కార్యక్రమాన్ని ఎందుకు తీసుకొచ్చారో కలెక్టర్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆర్డీఓ గారు చెప్తూనే చెప్పిర్రు, గతంలో మీరందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా కలెక్టర్ ఆఫీస్ పోయినా సమస్యలు పరిష్కరించే విధంగా వాళ్ళు చేయలేరు. ఆ ప్రభుత్వానికి ఒక నినాదం ఉంటుండే, అదేంటంటే ఇంగ్లీష్లో అది చెప్తా, ఫస్ట్ సింగిల్ విండో అంటారు. సింగిల్ విండో అని వాళ్ళు పెట్టుకుర్రు, ఎందుకంటే ఒక్కొక్కనే తలుపు తెరుస్తాం, గాన్నే మాట్లాడాలి, ఏడ మాట్లాడొద్దు, అది కుటుంబ పాలన. సింగిల్ విండో సిస్టంలో ఏంటంటే కలెక్టర్ లేరు, ఎంఆర్ఓ లేడు, రెవెన్యూ లేదు, ఎవరు లేరు, అంతా హైదరాబాద్కి రావాలి. ఎవరి భూమి అరెకరమైనా పావెకరమైనా మాకాడికి వచ్చి ముచ్చట చెప్తే చేస్తాం, లేకపోతే చేయమని చెప్పి ఆ ధరణి తెచ్చిరారు. కాబట్టి సగం మంది సమస్యలు పరిష్కారం కాలే ఆ రోజు. ఈ రోజు మంత్రివర్యులు ఈ మారుమూల ప్రాంతంలో వచ్చి ఈ భూభారతిని మీ ముందే ఎందుకు తీసుకొస్తుండు? మీ ముందే ఒక ముఖ్యమైన అధికారి, ఈ రా ఈ జిల్లాకే ఒక మెజిస్ట్రేట్ అధికారి ఈరోజు మీ ముందు ఆయనే ఒక ఇరవై నిమిషాలు ఈ భూభారతి మీద మీకు ఎందుకు విశ్లేషణ ఇచ్చిరంటే, రేపు ఇక్కడ ఉండాల్సింది ఆయనే, రేపు ఇక్కడ ఉండాల్సింది ఆర్డీఓ గారే, రేపు ఇక్కడ ఉండాల్సింది ఎంఆర్ఓ గారే. వీళ్ళే మీ ఊర్లోకి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తారు. ఇక మీరు ఊకే ఇంతకుముందు కనుక కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక కోర్టు నోటీస్ వస్తే తప్ప మిగతా దేనికి స్పందించాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి ప్రభుత్వం వేరు. ఈ ప్రభుత్వంలో మీరు కాగితాలు పట్టుకొని ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీస్లో పోని అవసరం లేదు.
ఇందిరమ్మ రాజ్యం రాగానే ఆనాటి ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంలో పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు చెప్పినటువంటి పద్ధతుల్లోనే ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని బంగాళాఖాతంలో కలిపి ఇక్కడ రైతాంగాన్ని రైతుల్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం ఈ రెవెన్యూ రికార్డుల నవీకరణ పేరుతో చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసేటువంటి కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన ఎత్తుకొని మన రెవెన్యూ మంత్రి అన్న సీనన్న ఈ భూ రికార్డుల నవీకరణ చట్టం గతంలో చేసినటువంటి లోపాలని సరిచేస్తూ రైతాంగానికి ఒక భరోసా ఇచ్చి, రైతాంగానికి ఒక విశ్వాసం ఇచ్చి, భూమిని నమ్ముకున్నటువంటి రైతులు నష్టపోవద్దు, బాధపడద్దు, గోసపడద్దు, వారి గోస బాధ తీర్చి వారికి ఒక భరోసా ఇచ్చి ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు మన దగ్గరికి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చట్టం ద్వారా రైతులందరికీ కూడా ఒక రక్షణ కవచంగా భూభారతి ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అనిల్ అన్నకు ధన్యవాదాలు.
అందరూ కూడా అందరూ కూడా నిల్చొని ఒక్కసారి బ్రౌజర్ని డిస్ప్లే చేయవలసిందిగా ఇటు సైడ్ మహిళా మనులందరూ కూడా కెమెరామెన్.
ఒక్కసారి సౌండ్ సౌండ్ తగ్గి బాబు, లైట్ బ్యాక్గ్రౌండ్. ఒక్కసారి కెమెరామెన్స్ అటు సభ సభ ముందరి కూడా ఒక్కసారి మీ కెమెరాలు తిప్పండి. ఎంతమంది రైతులు ఆ యొక్క ఆనందంతో బ్రోచర్ని డిస్ప్లే చేస్తున్నారు. మరి దాదాపు గత పది సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి ఒడిదుడుకులకు, అనేకమైనటువంటి సమస్యలకు మరి ఎక్కని మెట్టు లేదు, మొక్కని ఆఫీసర్ లేడు, మొక్కని వ్యక్తి లేడు. అటువంటి పది సంవత్సరాల కష్టాన్ని ఈ యొక్క భూభారతి చట్టం చాలా సింప్లిఫైగా ఇరవై మూడు సెక్షన్లతోటి రూల్స్ తోటి ఫ్రేమ్ చేసి మరి మన రైతులందరి ఇంటి ముంగటికి భూభారతి చట్టం. అందుకే ఇప్పుడు మన రైతులందరికీ చుట్టమై మన ఇంటికి వచ్చింది, మన గ్రామానికి వస్తుంది. రేపటి నుంచి మరి రెవెన్యూ అధికారులే మీ మీ ముంగిటకు వచ్చి, మీ మీ గ్రామాలకు వచ్చి ఒక గ్రామానికి ఒక తహసీల్దార్ క్యాడర్ అధికారిని నియమించి మీ అప్లికేషన్స్ అన్ని కూడా తీసుకొని ఈ యొక్క చట్టం ద్వారా త్వరితగతిన పరిష్కారం చేయడానికి ఒక అద్భుతమైనటువంటి చట్టానికి మరి రూపకల్పన గావించి దానికి జీవం పోయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర యంత్రాంగానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు, ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చప్పట్లతో మరొకసారి మీ యొక్క ఆనందాన్ని, ఆమోదాన్ని తెలియపరచవలసిందిగా చేస్తున్నాను.
చేసే సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఎప్పుడైనా మన మండలానికి వచ్చిండ్రా? వలిగొండకి ఎవరైనా మంత్రి వచ్చిండా పదేళ్ళ అని నేను అడుగుతున్నా. ఎప్పుడైనా వచ్చిండా? ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయడానికి వచ్చిండా? ధరణి చేసినప్పుడు వచ్చిండా? పనికి మాల ధరణి తెస్తే మంత్రి లేడు, అధికారి లేడు, పదేళ్ళు ఆగం చేసిండ్రు. ఓ ఏడేళ్ళు ఎప్పుడు అది ఎప్పుడు వచ్చినప్పటికీ ఓ ఐదారేళ్ళు అయితే ఆగమాగమైన రైతులు ఇబ్బంది పడ్డారు. రైతులు ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిరిగి చెప్పులు అరిగేలాగా తిరిగిర్రు, ఇబ్బంది పడ్డారు, ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితి మనం చూసినాం. ఈరోజు మిత్రులారా నిజంగా చాలా గొప్ప విషయం. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా ఈరోజు మరి ముఖ్యంగా ఈరోజు ధరణి చట్టం తీసేసి దాన్ని బంగాళాఖాతంలో పడవేస్తానని నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు చెప్పిండ్రు. ఈరోజు ముఖ్యమంత్రి అయినాక మరి ఆ బంగాళాఖాతంలో వేసే కార్యక్రమం రేవంత్ అన్న మరి పొంగులేటి సీనన్న ఆ బాధ్యత తీసుకొని దాన్ని బంగాళాఖాతంలో పడేసి ఈరోజు భూభారతి చట్టము అమలు చేసే కార్యక్రమం మొన్న అంబేద్కర్ జయంతి రోజు ఆ రోజు దాన్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం చేసి ఈరోజు అక్కడితో ఆగక అధికారులతో ఆ రోజు పెద్ద అవగాహన సదస్సు, ఆ రోజు మీటింగ్ పెట్టలే, అధికారులందరికీ అర్థం కావాలి, వాళ్ళు గ్రామాలకు వెళ్ళాలి, ఏ విధంగా మరి ఈ భూభారతి చట్టం దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, రైతులకు మేలు చేయాలని అక్కడ శిల్పకళా వేదికలో మరి మొన్న పద్నాలుగో తారీఖు నాడు చేసుకొని ఆ తర్వాత వరుసగా మరి జిల్లా వారీగా సదస్సులు ఏర్పరచుకుంటూ మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రులు ఈరోజు ఐదో రోజు మీటింగ్లు వరుసగా ప్రజలకు వెళ్తూ ఈ యొక్క భూభారతి చట్టం తెలియజేస్తూ మరి అంతటా మండు టెండర్లు ఉన్నా కూడా మరి రైతులందరినీ పిలిచి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారంటే ఇది చిన్న విషయం కాదని చెప్తాం. ఏడనో ఒక మీటింగ్ పెట్టి వదిలిపెట్టేది కాదు, ప్రతి దగ్గరికి వెళ్ళే కార్యక్రమం చేస్తున్నారు వారు ఈ రోజు చేస్తున్నారు. మరి ఆ తర్వాత మేము కూడా మండల వారీగా ప్రతి మండలంలో సదస్సు పెట్టి.
వందనాలు. చాలా సంతోషం. ఇందిరమ్మ రాజ్యాన్ని మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి సుమారు పదిహేను నెలలు పూర్తయి పదహారో నెలలో మనం ఈనాడు ఉన్నాం. తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆనాటి ప్రభుత్వం ఆలోచన రహితంగా ఏదైతే రెండు వేల ఇరవై చట్టము ద్వారా ధరణిని తీసుకొచ్చిందో ఆ ధరణితో సామాన్య ప్రజలకి ఎన్ని ఇబ్బందులు కష్టాలు ఆనాటి ప్రభుత్వ చొరవతో వచ్చాయో వాటిని విముక్తి చేయటానికే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తెచ్చుకున్నాం. గౌరవ కలెక్టర్ గారు, నా సహచర మిత్రులు ఇంతకు ముందు చాలా విషయాలు మీకు చెప్పారు. గౌరవ కలెక్టర్ గారు చట్టాన్ని గురించి, ఆ చట్టం మీకు చుట్టంలా ఎలా పనిచేస్తుందో గురించి, ధరణిని గురించి, ధరణితో పోల్చి ఈ భూభారతి వల్ల మీకు వచ్చే లాభం గురించి చాలా వివరంగా చెప్పారు. ధరణిని గురించి రెండు మూడు ముక్కల్లో చెప్తా. ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేశామని చెప్పారు. ఏదైనా ఒక చట్టం చేస్తే అది ప్రజల కోరుకునే చట్టమై ఉండాలి, ప్రజలకు ఉపయోగకరమైందై ఉండాలి, ప్రజలకి మేలు చేసిందై ఉండాలి, ప్రజలకి పూర్తిగా భద్రత కల్పించే చట్టమై ఉండాలి. కానీ ఆ చట్టాన్ని ఆనాటి ప్రభుత్వాలు అలా చేయలే. కేవలం వారి గొప్పతనం కోసం, వారి స్వార్థం కోసం, వారి లాభం కోసం నాలుగు గోడల మధ్య నలుగురే నలుగురు వ్యక్తులు నాలుగు రోజుల్లో చట్టాన్ని చేసి నువ్వు ఎట్లా చేస్తావో చావని బెనం మీద ఆనాడు రుద్దారు. ధరణిని అమలు చేసే నాడు మీరందరూ అనుభవించారు. భూములున్నాయి, బిడ్డకి పెళ్లి చేయాలన్నా, కొడుకుని చదివించుకోవాలన్నా, ఇంటి ఆవిడకు జబ్బు చేస్తే వైద్యం కోసమైనా ఒక ఐదు లక్షలు పది లక్షలు డబ్బులు కావాలి అంటే ఆ ఉన్న భూమిలో ఒక ఐదు గుంటలు అమ్మాలి అంటే ఆ ధరణి పుణ్యమా అంటూ వంద రోజులు రిజిస్ట్రేషన్లే ఆనాడు జరగల.
ప్రజలందరూ గగ్గోలు పెట్టారు, వారి ఆవేదన వెల్లబుచ్చారు. అయినా ఆ దొరవారికి కనికరం కలగల కలగకపోగా ధరణి అద్భుతం, సంజీవిని, మీకు ఇది జీవనాధారమని ఆనాటి పెద్ద దొరవారు చెప్పిన మాటలు ఇప్పటికీ మీ చెవుల్లో గింగుర మోగుతుంటాయి. అదే మన భూభారతి చట్టం ఒక అర్ధరాత్రి చేయలే. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈ చట్టాన్ని చేయటానికి ముందు ప్రజల కష్టాలు ఏమున్నాయో తక్షణం ఆ కష్టాలు ఏమి తీర్చగలుగుతామో అని దాని మీద పూర్తిగా విచారించి ఒక కమిటీని వేసి ఆ కమిటీస్ ఇచ్చిన ప్రతి సూచనని అమల్లోకి తెచ్చి ఈ భూభారతి చట్టాన్ని తేటానికి ముందు అనేక ప్రాంతాలలో అన్ని జిల్లా కలెక్టర్లు మీ అందరి సూచనలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని చివరికి ప్రతిపక్షం వాళ్ళు చెప్పిన సూచనలు మంచివైతే వాటిని కూడా క్రోడీకరించి దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాలలో అక్కడున్న రెవెన్యూ చట్టాన్ని క్షుణ్ణంగా చదివి దాంట్లో మంచి వాటినన్నిటినీ మన ఈ భూభారత చట్టంలో పెట్టి ఒక అద్భుతమైన చట్టాన్ని తయారు చేసి పబ్లిక్ డొమైన్లో తయారు చేసిన చట్టాన్ని అరవై రోజులు ఉంచిన తర్వాత అసెంబ్లీలో ఈ చట్టాన్ని పెట్టడం జరిగింది. అసెంబ్లీలో చట్టం పెట్టినప్పుడు ఆ దొరవారి తొత్తులు అసెంబ్లీలో ఎలా ప్రవర్తించారో ఒక నరరూప రాక్షసుల్లా ఇటు నా మీద అటు స్పీకర్ గారి మీద ఆ చట్టానికి సంబంధించిన కాగితాలన్నింటినీ చించి మా మీద విసిరి ఈ చట్టాన్ని ఆపటానికి ఎలా ప్రయత్నించారో మీరందరూ ప్రత్యక్షంగా టీవీలో చూశారు. అయినా కూడా ఇది పేదవాడి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు కష్టాలు తీర్చే ప్రభుత్వం. అటువంటి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో దేనికి తల ఒగ్గకుండా, అదరకుండా, బెదరకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో పేదవాడి కష్టాలు తీర్చే ఈ భూభారతి చట్టమే భవిష్యత్తులో మనకి శ్రీరామ రక్ష అని తలంచి ఈ చట్టాన్ని పాస్ చేసుకొని రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగో తారీఖున ఈ చట్టం రూపంలో ఇది భూభారతిని తీసుకొచ్చుకున్నాం.
ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చట్టం అయితే చేశారు, కానీ నియమ నిబంధనలు మూడు సంవత్సరాలైనా ఆనాటి ప్రభుత్వాలు చెయ్యాలి అనే ఆలోచన కూడా రాలేదు. ఏదైనా ఒక చట్టం చేస్తే ఆ చట్టం విధి విధానాలని చాలా స్పష్టంగా తెలియజేయాల్సి ఉంది. చట్టం అయితే చేశారు, విధి విధానాలు దొరవారి నోటి నుంచి ఏ మాట వస్తే ఆ మాటే విధి విధానాలుగా ఆనాటి ప్రభుత్వం నడుచుకుంది. దాని ఫలితమే మీరందరూ మొన్న ఎన్నికల్లో ఇచ్చిన తీర్పు.
ప్రతి రైతుకు తన భూమి మీద సర్వ అధికారాలు ఉండాలి. గత పదేళ్లుగా ఏదైతే భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేదే ఈ భూ భూధార్ చట్టం. కాబట్టి ఈ భూధార్ చట్టం పేదోళ్ళందరికీ ఒక చుట్టంగా, ఒక వరంగా సమస్యల పరిష్కారానికి వచ్చినటువంటి ఈ భూధార్ చట్టం, ఈ చట్టం మీద అవగాహన కల్పించడానికి ఈ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో పెట్టిన సభకు సభాధ్యక్షులు మీ ముద్దు బిడ్డ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ కాదు మనందరికీ రాబోయే రోజుల్లో శాశ్వతంగా ఇల్లు కట్టించే మంత్రి మా పెద్దన్న ఇలా పొంగులేటి సీనన్న గారు మనకు రావడం చాలా సంతోషం. పెద్దలు young dynamic leader M P Chamala Kiran Kumar గారు, అదేవిధంగా తోటి శాసనసభ్యులు వేముల వీరేశన్న గారు, డైనామిక్ నిజంగా కూడా అరటి పండు వచ్చి ఒలిచి తినమని చెప్పినటువంటి భూభారతి చట్టం గురించి క్లుప్తంగా చెప్పినటువంటి గౌరవ కలెక్టర్ గారు, డీసీపీ యాదవ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి రైతన్నలకు, మా అక్క చెల్లెళ్లకు పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ఈ భూభారతి చట్టం వల్ల భూమిలో ఉన్నటువంటి శాశ్వతమైన పరిష్కారం తేవడానికి భూ చట్టం తెచ్చారు. అదేవిధంగా మనందరికి ఎట్లయితే ఆధార్ కార్డు ఉందో, ఒక మనిషికి ఆధార్ కార్డు ఎంత ముఖ్యమో భూమికి భూధార్ కార్డు అంతే ముఖ్యమో. దానికోసమే ఈ భూ చట్టం, భూధార్ చట్టం తీసుకొచ్చారు. కాబట్టి రైతులు గత రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వం తెచ్చినటువంటి ధరణి లోపాల వల్ల ఇలా గ్రామ గ్రామాన సమస్యలు, ప్రతి ఇంట్లో అన్నదమ్ములు గుంట కూడా కొట్టుకొని చనిపోయిన రోజులు ఉన్నాయి. ఇప్పుడే మా మహిళలు అక్కలు చెప్పిర్రు, ప్రతి భూమి సమస్యగా ఉంది. ఏదైనా భూ సమస్య ఉంటే మనం తహసీల్దార్ ఆఫీస్కి పోతాం, ఎంఆర్ఓ అని అర్థం. ఎంఆర్ఓ ఏమంటారు, మా చేతులు లేదంటారు. మరి ఎంఆర్ఓ కంటే పెద్దలు ఎవరు? ఆర్డీఓ తాను పోవాలి. ఆర్డీఓ ఏమంటాడు, నా చేతులు లేదంటాడు. మరి ఆర్డీఓ చేతులు లేకపోతే ఎవరు తాను పోవాలి? జిల్లా మేజిస్ట్రేటు, కలెక్టర్ తాను పోవాలి. కలెక్టర్ తాను పోతే నాకు సంబంధం లేదంటాడు.
మరి ఇలాంటి చట్టాల వల్ల రైతులకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో గొడవలు, పొద్దున్న లేస్తే భూ సమస్యల పట్ల ఇవాళ తెలంగాణ ప్రజలు ససమ సతమతమవుతారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అన్న పొంగులేటి శ్రీనన్న గారు, మనం ఎలక్షన్ల ముందు ఏదైతే ప్రజాపాలన తెస్తే మీరందరూ ఆస్వాదిస్తే ఆ ధరణి బంగాళాఖాతం లేసి మీ అందరికీ చుట్టమైనటువంటి భూభారతి తెస్తానని చెప్పి మాట మీద నిలబడి పేద ప్రజల కోసం, రైతుల కోసం మీ భూమి మీద మీకు సర్వ హక్కులు ఉండే విధంగా తెచ్చినటువంటి చట్టమే భూదా చట్టం. కాబట్టి ప్రతి రైతుకు సులభతరంగా పట్ట మార్పిడి కానీ, ఏదైతే మన అసైన్ ల్యాండ్లు ఉన్నా, లేకపోతే ఎండోమెంట్ ఉన్నా, లేకపోతే ఏదన్నా సీలింగ్ భూములు ఉన్నా, గత పదేళ్ళుగా ఆక్రమించినటువంటి భూములను ఒక్క పెన్ను కలంతోటే ఇవాళ రద్దు చేసే అధికారం కూడా సీసీఎల్కి ఇచ్చింది ఈ భూదా చట్టం. ప్రతి సమస్యకు ఇలా మనం సాల్వ్ చేసే విధంగా గతంలో ఏ దరఖాస్తు చేసుకున్నా వెయ్యి, రెండు వేలు, మూడు వేల తోటి అక్కడ మీ సేవ కేంద్రాలు అప్లై చేసేది. కానీ మన పెద్దలు ఇలా పొంగులేటి సీనన్న వచ్చినాక ఈ భూదా చట్టంతో సాదా బైనామా, సాదా పేపర్ తోటి కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది ఈ భూదా చట్టం. కాబట్టి భూ సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కారమే ఈ భూదా చట్టం. దీని మీద అవగాహన కల్పించడానికి, ప్రతి రైతుకు భరోసా కల్పించడానికి గతంలో తల్లి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏదైతే అసైన్ భూములు కానీ సీలింగ్ భూములు కానీ పట్టా ఇస్తే దానికి థర్టీన్ బి సర్టిఫికేట్ ఇచ్చి థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికేట్ ఇస్తే టెనెన్సీ సర్టిఫికేట్ ఉంటే ఇవాళ భూదార్లో కూడా ఆ భూమి పట్టా చేసే అవకాశం ఉంది. ఏదైతే రెండు వేల ఇరవైలో ధరణి చట్టం ఆదరబాదలు వచ్చారు, ఏ రైతును అడగలే, ఏ మంత్రివర్గంలో తీర్మానం లేదు. కానీ ఇప్పుడు మన భూదార్ చట్టం ఇలా మంత్రులు ఆమోదించి చట్టసభలో చట్టం చేసినా కూడా మళ్ళా రైతన్నల సూచనలు తీసుకోవాలి. పెద్దలు గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళ సూచనలు తీసుకొని ఇంకేమైనా సమస్యలుంటే దానికి పరిష్కార దిశగా ఇలా పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పున ఒక మండలం, ఉత్తరమున ఒక మండలం, పడమర మండలం, దక్షిణ ఒక మండలం తీసుకొని రైతులతోటి సూచనలు తీసుకొని ఇంకా అవసరమైతే భూదార్లో ఇలా పరిష్కరించే దిశగా ఈ భూదార్ చట్టం ఉంది. కాబట్టి ఇంత మంచి చట్టాన్ని మీరందరూ ఇలా అవగాహన చేసుకొని మీ మీ గ్రామాలలో రైతులకు భరోసా కల్పించాలి. ఏ పేదోడైనా ఇలా ధనిక వర్గం ఆక్రమిస్తే దానికి శాశ్వత వర్గం చేసి ఎవరైనా ప్రభుత్వ భూములు కానీ అసైన్ భూములు ఉంటే తప్పకుండా తీసి ప్రభుత్వమే హ్యాండ్ చేసుకునే విధంగా ఇలా చట్టం తెచ్చినాం. కాబట్టి మీరు ఈ చట్టాన్ని అవగాహన చేసుకొని ప్రతి రైతు పేదోడైనా ఉన్నోడైనా ఈ భూదా చట్టం ఒకే విధంగా ఇలా వాళ్ళకు శాశ్వతంగా పరిష్కరించే విధంగా ముందుకు పోతుంది. కాబట్టి ఈ ధరని నిజంగా బంధాలకు బంగాళాఖాతం వేసి ఇలా భూదా చట్టం పేదోడికి ఇలా ఈ బంధంగా తెచ్చినటువంటి ఈ భూదా చట్టాన్ని అందరం కూడా అవగాహన కల్పించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు దీనికి అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి మా మంత్రివర్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.